మత్స్యకారులకు ఎంత మాత్రం ఉపయోగపడని ప్రస్తుత నూట యాభై రెండు కోట్ల ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి డిపిఆర్లో మార్పులు చేపట్టాలని మత్స్యకార ఐక్యవేదిక కన్వీనర్ చీకటి రమేష్ డిమాండ్ చేశారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న యాక్షన్ హాల్లోనే అభివృద్ధి చేయాలని, ఫ్లోటింగ్ జెట్టీలకు బదులుగా ఫింగర్ జెట్టీలని నిర్మించి వాటిని హార్బర్లో ప్రస్తుతం ఉన్న జెట్టీలకు అనుసంధానం చేయాలని, జీరో నంబర్ జెట్టీ నుంచి పదకొండవ నెంబర్ జెట్టీ వరకు మునిగిపోయిన వెసల్స్ ను వెంటనే బయటకు తీయాలని డిమాండ్ చేశారు.
మత్స్యకార ఐక్యవేదిక కన్వీనర్. ఫిషింగ్ హార్బర్ యొక్క అభివృద్ధి కోసం నూట యాభై రెండు కోట్లతో డిపిఆర్ రిలీజ్ చేశారు. అది మాకు చాలా ఆనందదాయకం. కాకపోతే ఈ డిపిఆర్లో మా ఫిషింగ్ హార్బర్ మత్స్యకారులకి ఎలాంటి అవసరాలు ఉన్నాయో వాటిని కాకుండా పోర్టు వారికి అనుకూలంగా ఇది రిలీజ్ అయిందండి. దానిలో భాగంగా ఈరోజు ఏదైతే ఆక్షన్ హాల్ వేలం పాటేస్తున్నారు చేపల వేలం, అదే ప్లేస్లో నూతనంగా ఆక్షన్ హాల్ కట్టాలని కోరుకుంటున్నాం మేము. కాకపోతే దాన్ని వేరే చోటికి తరలించి అక్కడ auction hall one, auction hall two అని కడతామంటున్నారు. మాకు అలా అక్కర్లేదు. ఇప్పుడు ఉన్న ఆక్షన్ హాల్ స్థలంలోనే అధునూతనంగా మీరు ఏర్పాటు చేయండి. అలాగే ఫింగర్ జట్టీస్ కావాలని మేము కోరుకుంటున్నాం. అది చాలా కాలంగా ఉన్న కోరిక. దాని స్థానంలో ఫ్లోటింగ్ జట్టీలు అంటున్నారు. ఈ జట్టీల కారణంగా ఫిషింగ్ బోట్లు అక్కడ కట్టేందుకు అనుకూలంగా ఉండదు, వాటి సామర్థ్యాన్ని లోడ్ చేసుకోలేము. అలాగే తుఫాన్ లాంటి సమయంలో అవి చాలా అవరోధం కలిగిస్తాయి, ఇబ్బంది కలిగిస్తాయి. అంతేకాకుండా చాలా వెజళ్ళు, బోట్లు హార్బర్లో మునిగిపోయి తుఫాన్ టైంలో ఉన్నాయి. వాటిని వెలికి తీయాలని చెప్పి పదిహేను ఏళ్ళుగా మేము కోరుకుంటున్నాము. ఇంతవరకు మా కోరిక తీరలేదు. కాకుండా ఈ డిపిఆర్లో అసలు ఆ అంశాన్ని చేర్చలేదు. అంతేకాదు, మా ఫిష్ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోర్ట్ ఓనర్స్ యొక్క బోట్ ఫిషింగ్ని అక్కడ హార్బర్లో కొనుక్కొని దేశ నలుమూలలకి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. అలాంటి ఆయి పట్టని ఫిష్ ట్రేడర్స్కి కనీసం షటిల్ లాంటి వసతి ఎంతవరకు లేదు. అది కావాలని చాలా కాలంగా మేము కోరుకుంటున్నాము, కానీ అది డిపిఆర్లో అసలు చేర్చలేదు. అంతేకాదు, ఎండు చేపల వ్యాపారస్తులు వాళ్ళు అక్కడ ఎండు చేపలను ఎండబెట్టుకొని వాటిని అమ్మడం జరుగుతుంది. సో అది వాళ్ళ జీవన వృత్తి. అయితే అది పూర్తిగా ఆ స్థలాన్ని తీసివేశారు. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వాళ్ళు చేపలు ఎండబెట్టుకుంటారు, ఎలా బతకాలి? సో దానికి కాకుండాను వాళ్ళకి ఎలా అయితే పోర్టులు అనుకూలంగా ఉండడం చేస్తున్నారు. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే మిగతా హార్బర్ అన్నీ కూడా వాళ్ళు స్వతంత్రంగా నిర్వహించుకుంటుంటే మా ఫిషింగ్ హార్బర్ని మన విశాఖపట్నం పోర్టు వాళ్ళు వాళ్ళ అండర్లో తీసుకొని వాళ్ళు చెప్పిందే మేము వినాల్సి వస్తుందన్నమాట. మా డిమాండ్ ఏంటంటే మాకు ఏం కావాలో ముఖ్యంగా పాట అక్కడే ఉండాలి. అలాగే ఎండు చేపల వ్యాపారస్తులకి ఆ అనుకూలంగా స్థలాన్ని కేటాయించాలి. అలాగే ఫిష్ ట్రేడర్స్కి షెడ్లు ఏర్పాటు చేయాలి, ఫింగర్ జడ్డీస్ కావాలి. ఇవి మాకు కావాల్సినవి, అవి మీరు ఏర్పాటు చేయాలి.